హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే అటుకులు పెసరపప్పుతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాచి చల్లార్చుకున్న చిక్కటి ఆవు పాలు, నేతిలో వేయించుకున్నటువంటి అటుకులు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం, ద్రాక్ష మనం దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లాన్ని మెత్తగా దంచుకుని కరిగించుకొని పక్కన ఉంచుకోవాలి. పెసరపప్పుని అరగంట సేపు నాననిచ్చి అందులో కొంచెం వాటర్ వేసుకుని బాగా ఉడికేంత వరకు మరిగించుకుని, పెసరపప్పు మనకు ఉడికింది అనుకున్న తర్వాత అందులో మనం ఆల్రెడీ నేతిలో వేయించుకున్నటువంటి అటుకుల మిశ్రమాన్ని అందులో వేసుకుని కొద్ది కొద్దిగా కలుపుకొని అడుగంటకుండా చూసుకోవాలి. నాకు కొంచెం అటుకులు తక్కువ అనిపించాయి, అందువలన నేను మళ్ళీ కొంచెం అటుకులు అనేది యాడ్ చేశాను. ఈ విధంగా అటుకులని పెసరపప్పు మిశ్రమాన్ని బాగా ఉడికించుకొని కొంచెం వాటర్ ఎగిరేంత వరకు మనం బాగా ఎగిరించుకున్న తరువాత ఆల్రెడీ మనం సిద్ధం చేసుకున్నటువంటి బెల్లం బెల్లాన్ని వడపోసుకుని ఆ మిశ్రమంలో కలుపుకొని మరికొద్దిసేపు మనం బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికింది అన్న తరువాత కొంచెం ఇలాచీ పౌడర్ అనేది అందులో యాడ్ చేసుకుని మరికొద్దిసేపు మనం బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా ఉండేటట్లు చూసుకుంటూ బాగా కలుపుకొని కొంచెం నీళ్లు మరిగేంత వరకు, నీళ్లు ఎగిరేంత వరకు బాగా కలుపుకొని మనకు సేమ్ టు సేమ్ ప్రసాదం ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. తరువాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని, అదే జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష అండ్ నేతిలో దోరగా వేయించుకున్నటువంటి కొబ్బరి ముక్కలను ఆ మిశ్రమంలో వేసి కాసేపు అటు ఇటు కలుపుకొని కాసేపు ఉడకనిచ్చుకోవాలి. ఉడికిన తరువాత మనకు చూస్తే నీట్గా అర్థమైపోయి ఉంటుంది. తర్వాత మనం ముందు సిద్ధంగా ఉంచుకున్నటువంటి ఆవు పాలును నీళ్లు మిక్స్ చేయకుండా ఆవు పాలతోటి జస్ట్ పొంగు వచ్చేంత వరకు మాత్రమే మనం ఉడకనివ్వాలి. ఎక్కువగా పాలు వేసిన తర్వాత ఉడకనిస్తే పాలు అనేటివి విరిగిపోతాయి. కాబట్టి మనం పాలు వేసిన తర్వాత జస్ట్ కొంచెం చిట్టి పొంగు వచ్చేంత వరకు మనం ఉడకనిచ్చి స్టవ్ అనేది మనం ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇప్పుడు చూస్తున్నారు కదా, జస్ట్ చిన్న బుడగలు వచ్చేంత వరకు మనం ఉడకనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో మనం సర్వ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అనేటివి నేను బాగా వేశాను. ఎందుకంటే పిల్లలు పాయసంలో ఉంటే తింటారు, కానీ సపరేట్గా మనం ఇస్తే సరిగా తినరు. అందువలన కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేటివి నేను ఎక్కువగా యాడ్ చేశాను. చూశారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం ఆటోమేటిక్గా గట్టిగా అయిపోతుంది. కాబట్టి పాయసం మనం తాగే విధంగా చూసుకోవాలి. పాప తనే వచ్చి సర్వ్ చేసుకొని తింటూ ఉంది. తనే మమ్మీ నేనే సర్వ్ చేసుకుంటాను అని చెప్పి తనే వచ్చి వేసుకొని తనకి ఎంత కావాలో అంత వేసుకొని తింటాను అని చెప్పింది. చూస్తూ ఉన్నారు కదా, తనే సర్వ్ చేసుకొని తిన్నది. పాయసం అయితే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే సేమియా సేమియా పాయసం కానీ లేదంటే సగ్గుబియ్యం పాయసం అనేది రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం, తింటూనే ఉంటాం. ఇలా డిఫరెంట్గా అటుకులతో పాయసాన్ని విత్ పెసరపప్పుతో రెడీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. Thank you for watching friends. Please like and share, subscribe friends.